Hi, hello, welcome to Hit TV. This is Nagasri. ఇప్పుడు మనతో పాటు Supreme Court advocate Sai Krishna Azad గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. పెళ్ళైన మహిళకి తండ్రి ఆస్తిలో హక్కు ఉందంటారా?
ఉందండి, ఖచ్చితంగా ఉంది. ఒకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో 2005లో యాక్ట్లో ఒకటి అమెండ్మెంట్ జరిగింది. తర్వాత ఆనరబుల్ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఒక జడ్జిమెంట్ ప్రకారంగా ఈరోజు ఆ తండ్రి ఆస్తిలో, ఓకేనండి, కుమార్తెకి సమాన హక్కులు ఉన్నాయి.
ఓకే.
అంటే ఉదాహరణకి ఒక తండ్రికి ఒక ఇద్దరు కొడుకులు, ఒక కూతురు అనుకుందాం, ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో ఆమె సంబంధించి ఆమెకి తండ్రికి ఆస్తి ఏదైతే ఉందో కుమారులకి ఏ విధంగా ఉంటుందో, ఓకేనండి.
ఓకే.
సో ఆ ఎవరైతే కుమార్తెకు కూడా సమాన హక్కులు ఉంటాయి, ఓకేనా. అంటే ఇక్కడ ఆస్తి పరంగా చూసుకుంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా అన్నట్టు ఏమీ లేదు, ఓకేనా. సో ఇప్పుడు ఆస్తి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్వార్జితపు ఆస్తి, రెండు పిత్రార్జితపు ఆస్తి అంటాం. అంటే నేనున్నాను, నేను కష్టపడి నా సొంత కష్టంతో నేను డబ్బు సంపాదించింది ఏమో దాన్ని ఏమంటారు, స్వార్జితపు ఆస్తి అంటారు. అంటే సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అంటారు, ఓకేనండి. సో నా ఆస్తి అనేది నేను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అంటే నా ఆస్తి ఏదైతే ఉందో నా ఆస్తి నా పిల్లలకు కూడా రైట్ లేదు, నా భార్య బిడ్డలకు ఎవరికి కూడా రైట్ లేదు. నా సొంత ఆస్తి నేను సంపాదించుకున్న ఆస్తి నేను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, దానం చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఒకటి. తర్వాత పిత్రార్జపు ఆస్తి ఏదైతే ఉందో అన్సిస్టర్ ప్రాపర్టీ అంటాం.
ఓకే.
అంటే తాత నుంచి వచ్చే ఆస్తి ఉంటుంది. ఇప్పుడు మా తాతగారు సంపాదించారు, దాంట్లో మా నాన్నగారి వాటా, తర్వాత నా వాటా, తర్వాత నా పిల్లల వాటా. సో ఇది ఏదైతే ఉందో ఈ వాటా ఏదైతే ఉందో అందులో కూడా ఈ మహిళలకి సమాన హక్కులు ఉన్నాయండి.
ఆస్తిని ఎలా పొందొచ్చు సార్?
రైట్. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి హిందూ పురుషుడు ఎవరైనా సరే తన యొక్క ఆస్తిని వీలునామా ద్వారా చేయాలి. అంటే ఇప్పుడు నేను చెప్పాక సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అని చెప్పాను. సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది తన తదాంతరం, అంటే తన తదాంతరం వీలునామా కనుక రాసినట్లయితే, అంటే అక్కడ మళ్ళీ సమాన హక్కులు రావు, మహిళలకు అక్కడ సమాన హక్కులు రావు. అంటే ఉదాహరణకి నా ఆస్తి 100 రూపాయలు అనుకుందాం, మాట చెప్తాను, 100 రూపాయలు. నాకు ఒక ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగవాళ్ళు, ఒక ఆడపిల్ల అనుకుందాం. సో ఇప్పుడు నేను ఆస్తి ఏంటి, మా ఇద్దరు కొడుకులకి నేను ఉదాహరణకి 20, ఒకరికి 45 రూపాయలు, ఒకరికి 45 రూపాయలు రాసి మహిళకి 10 రూపాయలు రాశాను అనుకోండి, అర్థమవుతుందా మీకు? అంటే 10 రూపాయలు ఆమెకు రాసాము, 45 40 అంటే 90 రూపాయలు కొడుకులకి రాశాను నేను. అది నా ఆస్తి కదా, నా స్వార్జిత ఆస్తి కదా, అది నా ఇష్టం.
ప్రజెంట్ ఇద్దరికీ సమాన హక్కు ఉంది అని అంటారు, కానీ సమానంగా కాకుండా ఆ అబ్బాయికి ఎక్కువ అమ్మాయికి తక్కువ, ఎందుకు అలా ఆస్తులు?
అదేనండి నేను చెప్పేది. ఆస్తిలో రెండు రకాలు. స్వార్జితపు ఆస్తి ఏదైతే ఉందో స్వార్జితపు ఆస్తి అనేది నా ఇష్టం, అర్థమైందా? ఇప్పుడు నేను 100 రూపాయలు సంపాదించుకున్నా, నాకు ఇద్దరు కొడుకులో కూతురు అనుకుందాం. సో నేను ఇద్దరు కొడుకులు కూడా 100 రూపాయలు ఇచ్చేసి కూతురికి ఇవ్వకపోవచ్చు, అది నా ఇష్టం. అలా కాకుండా నేను మా తాతల ద్వారా వచ్చిన ఆస్తి ఉంది, అంటే తాతల ద్వారా తండ్రుల ద్వారా వచ్చిన ఆస్తి ఉంది ఉదాహరణకి, అందులో నాకు 100 రూపాయలు వచ్చినాయి అనుకోండి, అందులో నా వాటా పోను మిగతా 75 రూపాయలు ఏదైతే ఉందో అది ముగ్గురు పంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అనేది నా ఇష్టం, నేను నా కొడుకులు కూడా ఇవ్వకపోవచ్చు, నా ఇష్టం.
ఓకే.
నేను ఎవరికైనా ఇంటి పక్కన వాడికి ఇచ్చుకుంటా, లేకపోతే ఇంకోటికి ఇచ్చుకుంటా, దానం చేస్తుంటే టెంపుల్కి రాసేస్తాను, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఏంటంటే సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీలో ఎవరికి రైట్ ఉండదు, మగవాళ్ళకు ఉండదు, ఆడవాళ్ళకు ఉండదు, ఎవరికి ఉండదు. సో నేను అలా కాకుండా ఒక వీల్నామా రాయకుండా ఒక హిందూ పురుషుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఒక వీల్నామా రాయలేదనుకోండి, సరే ఆయనకు ఒక ఆస్తి ఉంది, ఉదాహరణకి ఆయన ఆస్తి 1 కోటి రూపాయలు అనుకుందాం మాట వస్తుంది, టక్కన ఆయన రాయలేదు, కొన్ని అనివార్య కారణాలు రాయలేకపోయాడు, సడన్గా చనిపోయాడు అనుకోండి. అప్పుడు భార్యకి వాటా ఉంటుంది, కుమార్తెకి వాటా ఉంటుంది, పుట్టిన అదే మగపిల్లలు ఎంతమంది అంతమందికి సమాన హక్కులు ఉంటాయి. కాబట్టి మహిళలకి సమాన హక్కులు ఉంటాయి. ఏది వీల్నామా రాయకుండా మరణించిన తండ్రి ఆస్తులు నేను చెప్పేది.
కానీ చాలామంది కేసు పెడుతున్నారు కదా సార్, మాకు ఆస్తులు ఇవ్వట్లేదు, చనిపోయాక కూడా చాలా కేసులు నడుస్తూ ఉన్నాయి.
అవును,
దీనికి ఏమంటారు? అసలు ఏమైనా కోర్టు కేసు తీసుకుంటుంది అంటారా?
ఖచ్చితంగా కోర్టులో కేసు వేసుకోవచ్చు అండి. ఒక మహిళ తనకు సంబంధించి పార్టీషన్ సూట్ ఫైల్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్పా కదా, అన్సిస్టర్ ప్రాపర్టీకి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో అది ఉన్నప్పుడు మహిళ పార్టీషన్ సూట్ అనుభవం న్యాయవాదిని కలిసి అక్కడ మీరు పార్టీషన్ సూట్ వేసుకునే అవకాశం ఉంటుంది. అది వేసుకోవాలి. వేసుకుంటే ఆటోమేటిక్ కోర్టు వారు విచారించి వస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామందికి ఒక డౌట్ ఉంది, నేను చెప్తాను వినండి. చాలామందికి ఒక అపోహ ఉంది. అదేంటంటే ఉదాహరణకి అన్నదమ్ములు ఉన్నారు. సో ఒక 20 years back వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఆస్తిలో ఒక ఎకరమో 2 ఎకరాలో 3 ఎకరాల పొలం అమ్మి ఆడపిల్లకి పెళ్లి చేశారు.
ఓకే,
ఇప్పుడు నేను 20 years back story చెప్తున్నాను. 20 to 25 years back స్టోరీలో అప్పుడు ఏంటంటే ఆడపిల్లకి పెళ్లి చేయాలి కదా, అన్నదమ్ముల బాధ్యత కూడా ఉంటుంది కాబట్టి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత అంటే ఎకరమో 2 ఎకరాలు వాళ్ళ పాపం చాలామంది అట్లా చేశారు కూడా ఈరోజు కూడా. చేసిన తర్వాత ఇప్పుడు మహిళలు మళ్ళీ కేసేస్తున్నారు, నాకు వాటా ఉంది అని చెప్పి. మీ దృష్టికి వచ్చింది అది?
వచ్చింది సార్.
అప్పుడు వీళ్ళ వర్షన్ ఏంటంటే మేము అప్పుడే 20 years back అనవసరంగా మేము పెళ్లి చేసేసాం, లక్షలు లక్షలు ఖర్చు పెట్టాం ఆ రోజుల్లోనే, మరి మహిళకు మా చెల్లికి పెళ్లి చేసేసాము, లేదా మా అక్కకి పెళ్లి చేసాము, మళ్ళీ ఇప్పుడేంటి వాటా అడగటం ఏంటి
అవును, నేను వింటూ ఉన్నా.
అని అడుగుతున్నారు. కానీ దానికి సంబంధించి హైకోర్టు ఏం చెప్పిందంటే అది మీ బాధ్యత, ఒక ఆడపిల్లకి పెళ్లి చేయటం తల్లిదండ్రుల బాధ్యత, అన్నదమ్ముల బాధ్యత. సో ఒకవేళ ఆమె గనక మీరు ఇంత ఖర్చు పెట్టారు అంత ఖర్చు పెట్టారు అన్నా కూడా ఆమెకు రైట్ ఉండదు ఆస్తిలో.
అమ్మాయికి ఉండదు.
అమ్మాయికి ఉంటుంది రైటు. ఇప్పుడు 20 years back మా సిస్టర్కి పెళ్లి చేసామండి మేము. అప్పుడు మా నాన్న ఇచ్చిన ఒక 4 ఎకరాల పొలం అమ్మేశా. అమ్మినప్పుడు ఇప్పుడు 2 ఎకరాల పొలం ఉంది, అర్థమవుతుందా? 2 ఎకరాలు అమ్మి పెళ్లి చేసాం, ఆడపిల్ల పెళ్ళి.
ఓకేనా? ఇప్పుడు మా మీద కేసు వేసుకోవచ్చు, ఆ 2 ఎకరాలు నాకు కూడా వాటా ఉందని.
ఎలాంటి కేసు పెట్టాలంటారు?
అదే పార్టీషన్ సూట్ ఫైల్ చేసుకోవాలి, పార్టీషన్ సూట్ ఫైల్ చేసుకోవచ్చు. చాలామంది అదొక అపోహ ఉందన్నమాట. కాబట్టి అంటే ఈ రోజుల్లో మహిళకి ఖచ్చితంగా ఆస్తుల హక్కు అనేది ఖచ్చితంగా ఉంది, నిరభ్యంతరంగా ఉంది.
పెట్టిన తర్వాత ఎవరి ఆస్తి వాళ్ళకి ఇస్తారంటారా కోర్టు?
అవి విచారిస్తుందండి కోర్టు వారు, విచారించి ఇది ఎన్సిస్టర్ ప్రాపర్టీ కాదా, ఆమెకు ఏం రైట్ ఉంది, ఆమెకేం హక్కులు ఉన్నాయి, అన్ని హక్కులు విచారించి కోర్టు వారు తీర్పునిస్తారు. చాలా కేసులు మేము గెలుస్తూనే ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు నేమ్లు పేర్లు మార్చుకోవడం అని వింటూ ఉన్నాం. పేర్లు మార్చుకోవడం అంటే ఏంటి, అసలు ఎలా మార్చుకోవాలి చెప్తారా?
ఖచ్చితంగా నేమ్ చేంజ్ అనేది, దాన్ని నేమ్ చేంజ్ అంటాం. అంటే మనం భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఒక నేమ్ ఉంటుంది. ఇప్పుడు నా పేరు సాయికృష్ణ ఆజాదు, సో మీ పేరు?
నాగశ్రీ.
సరే చూడండి, ఇక్కడ నలుగురు ఉన్నాం మనం, ఎర్రోళ్ల భాను, తరుణు, నాగశ్రీ గారు, సాయికృష్ణ ఆజాద్. నాకు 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 నచ్చల, నాకు సాయికృష్ణ ఆజాద్ అని నచ్చల, నేను ఎర్రోలు భానుగా మార్చుకుంటా అనుకుందాం మాట వస్తే, లేదా తరుణ్గా, తరుణ్ బాగుందిగా తరుణ్గా మార్చుకున్నాను అనుకో, నా ఇష్టం, నేను నేమ్ చేంజ్ చేసుకోవచ్చు. ఈయన ఉన్నాడు, ఈయనకి తరుణ్ నచ్చలా, ఏదో చిరంజీవి బాలకృష్ణ పెట్టుకోవాలనుకోండి, హ్యాపీగా చేసుకోవచ్చు, అది లీగల్ ప్రొసీజర్. అయితే దానికి అర్హతలు ఏంటంటే నేమ్ చేంజ్ చేసుకోవాల్సిన కొన్ని అర్హతలు ఉంటాయి. అంటే అది ఒకటి ఏంటంటే పోలీస్ కేసు ఉండకూడదు మన మీద, ఓకేనా.
ఓకే.
రెండోది వచ్చేసరికి భారతీయ పౌరులే ఉండాలి. కొంతమంది విదేశీయులు ఉంటారు, అంటే విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ భారత పౌరసత్వం వదులుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి రైట్ ఉండదు. అలాగే 18 years నిండి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఆ మైనర్కి రైట్ లేదు, అంటే వాళ్ళకే వాళ్ళ రైట్ లేదు. సో వాళ్ళకి రైట్ ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి తల్లిదండ్రులు మార్చాల్సి వస్తుంది అనమాట. సో ఇది గజెట్లో నేమ్ చేంజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు అన్నారు గజెట్ అని, ఆ గజెట్ అంటే ఏంటి సార్?
రైట్, మంచి క్వశ్చన్ అడిగారండి. గజెట్ అంటే ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన చట్టాలు కానీ, అర్థమవుతుందండి, జీవోలు కానీ, అలా గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా పబ్లిష్ చేయాలంటే అఫీషియల్ మ్యాగజైన్ అనేది ఒకటి ఉంటుంది ప్రతి వ్యక్తికి. అంటే మామూలుగా మనం ఉన్నాం అనుకుంటున్నాం, మనకు ఒక అఫీషియల్ మ్యాగజైన్ ఉంటుంది. సో అలాగే గవర్నమెంట్కి సంబంధించిన ఒక అఫీషియల్ మ్యాగజైన్ ఉంటుంది, దాన్ని రాజపత్రము అంటాం తెలుగులో. అంటే పూర్వం సినిమాలో మనం చూస్తే రాజముద్ర ఉంది, రాజపత్రం అని చెప్పి చదువుతారు. అంటే పూర్వం సినిమాలు ఎన్టీఆర్ సినిమాలు, గాంధీ అలాంటి ఆయన సినిమాలు చూసినప్పుడు అందులో రాజాది రాజా అని ఇట్లా రాజపత్రం ఉంది, మీకు ఐడియా ఉందా?
ఐడియా.
అంటే రాజుగారు ఆజ్ఞది అని అంటారు చూసారా, రైట్, అలాంటిది. అంటే ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఓకేనండి. సో మనకి గజెట్ అనేది ఉంది, రాజపత్రం అనేది. ప్రజాస్వామ్య దేశం కానీ మనకు రాజులు లేరు కాబట్టి మనకి రాష్ట్రపతి గారే మనకి రాజుగారు, ఓకేనా. రాష్ట్ర స్థాయిలో సరే గవర్నర్, ఓకేనా. సో ఆయన తరపున గజెట్ అనేది ఇలా ఉంటుంది అనమాట. అంటే కొద్ది పాత గజెట్లేండి అది. సో ఈ గజెట్ అంటారు. ఈ గజెట్లో ఎవరైనా సరే పేరు మార్చుకోదలుచుకున్నప్పుడు, ఓకేనా, మీ పేరుని ఈ గజెట్లో పబ్లిష్ చేస్తాం మేము.
ఓకేనా? ఇది పబ్లిష్ చేస్తాం. ఇది పబ్లిష్ చేసినప్పుడు తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఒకటి ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీ సర్టిఫికెట్లో నేమ్ చేంజ్ అనేది జరగదు,
అయితే ఫ్యూచర్లో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా లేదు. ఎందుకంటే చాలామంది అదే అందరి ప్రశ్న అదే అడుగుతారు మమ్మల్ని. ఇప్పుడు ఉదాహరణ నా సర్టిఫికెట్లు అన్నీ సాయికృష్ణ ఆజాద్ ఉంది, నేను రామకృష్ణ ఆజాద్గా మార్చుకున్నా, అవునా? సో సాయికృష్ణ ఆజాద్ అలా రామకృష్ణ ఆజాద్గా మారాడు, ఓకేనండి. సో మారినప్పుడు నేను ఉదాహరణకి ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాను అనుకోండి, నా సర్టిఫికెట్లతో పాటు నా ఇది కూడా గజెట్ కూడా దానికి ఎన్క్లోజ్ చేస్తాం ఒకటి.
ఓకే.
తర్వాత ఐడి ప్రూఫ్లు మారుతాయండి. అంటే మీ ఐడి ప్రూఫ్లు వేరు, ఎడ్యుకేషన్ సర్టిఫికెట్లు వేరు. ఐడి ప్రూఫ్లు అంటే ఏంటి? ఓటర్ ఐడి కార్డు తెలుసు కదా మీకు, ఓటర్ ఐడి కార్డు. సో అలాంటి ఆ పాస్పోర్ట్ కానీ ఇవన్నీ అది అందులో మార్చుకోవచ్చు. సో ఇది ప్రతిదానికి ఎన్క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది దీని గురించి పెద్ద వరిగాల్సిన అవసరం లేదు.
మనం సైన్ పెట్టేటప్పుడు మరి ప్రాబ్లం అవుతుంది కదా సార్?
రైట్, మంచి క్వశ్చన్ అడిగారు. సిగ్నేచర్ దానికి కూడా అఫిడవిట్ ఉంటుందండి. ఇప్పుడు మీకు ఉదాహరణకి మీరు బ్యాంకులో ఇప్పుడు నాగశ్రీ కదా, నాగశ్రీ బదులు రమ్యశ్రీ మార్చుకున్నారు మాటర్స్కి, లేదా ఇంకో ఏదో ఒకరు మార్చుకున్నారు, మాలాశ్రీ అని మార్చుకున్నారు అనుకోండి.
యా.
పాత సినిమా యాక్టర్ పేరు మాలాశ్రీ ఒక ఆమె ఉండేది, ఇప్పుడు ఆమె పేరే మార్చుకున్నారు. మీ బ్యాంక్ పాస్బుక్లో ఏముంది, కొన్ని మాలాశ్రీగా మార్చి మీరు ఐడి ప్రూఫ్ ప్రకారం మాలాశ్రీగా మార్చేసుకున్నారు, అవునా?
నాగశ్రీ.
అక్కడ మీకు ఒక అప్లికేషన్ ఉంటుంది బ్యాంక్ వాళ్ళ దాంట్లో, సార్ నా సిగ్నేచర్ ఇట్లా మార్చుకున్నానని చెప్పి ఒక అప్లికేషన్ ఇస్తే ఆ సిగ్నేచర్ వాళ్ళని స్కాన్ చేసుకుని పెట్టుకుంటారు. అలాగే మీకు ఏదైనా అవసరం అయితే ఎక్కడికైనా ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, మీరు అఫిడవిట్ ఒకటి పెట్టుకుంటే మేము చేసిస్తాం అఫిడవిట్. నా old name so and so, I have change name through so and so gazette of India, so పలానా నేము కింద my old signature and new signature, అది ఒకటి మీకు ఇచ్చేస్తే అది మీరు పట్టుకొని మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది ఇచ్చేస్తే సరిపోతుంది. కొత్తది మీరు కొత్త సిగ్నేచర్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ సర్టిఫికేట్స్ అని, ఇప్పుడు డాడీ పేరు బదులు నానమ్మ గారి పేర్లు అలా పడుతూ ఉంటాయి, దీనికి ఎలా అంటారు?
అవును, అది మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు మా దగ్గరికి వస్తుంటారు చాలామంది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, వాళ్ళు చదువుకుంటారండి 10th class. ఎక్కువగా ఏంటంటే 10th అనేది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుతుంటారు. మామూలుగా మన సాంప్రదాయం ప్రకారం ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరుగుతాం మామూలుగా. అంటే నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. సో ఇప్పుడు జనరల్గా ఏంటంటే అమ్మమ్మ వాళ్ళతో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. అంటే నేను అందరు నన్ను కొంత ఎక్కువ జరిగింది మా దగ్గరికి వచ్చే, కానీ మామూలుగా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగినప్పుడు ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో అక్కడ తల్లిదండ్రులు అంటే ఇప్పుడంటే చాలా డెవలప్ అయ్యారు అనుకోండి. పూర్వ రోజులు ఏంటంటే విలేజ్లో అమ్మమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు, మేము పోయి అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేవాళ్ళం అని చెప్తాను, మా జనరేషన్ చెప్తున్నాను. అప్పుడైనా పొరపాటున మీ నాన్నగారి పేరు బదులు మామయ్య పేరు పెదనాన్న పేరులో రాసేసేవాళ్ళు. ఇప్పుడు మా దగ్గరికి అందరూ వాళ్ళే వస్తారు సగం మంది. వచ్చినప్పుడు ఏమవుతుందంటే, సార్ ఇట్లా చూస్తే మా నాన్నగారి పేరు అసలు పేరు ఇది, సర్టిఫికేట్లో తప్పుపడింది అంటారు. సో దాన్ని డిక్లరేషన్ అంటారు. అంటే గజిట్లోనే దాని పబ్లిక్ నోటీస్ కింద డిక్లరేషన్ చేస్తూ నేను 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 సాయికృష్ణ ఆజాద్, మా నాన్న పేరు సో అండ్ సో, సో ఆ పేరు ఏదైతే ఉందో ఈ ఎస్ఎస్సిలో కానీ, అంటే మీకు ఏ పేర్లు ఈ సర్టిఫికేట్లో ఏ విధంగా పడిందో చూసుకొని ఆ సర్టిఫికేట్లు మనం దాంట్లో గజెట్లు ఇస్తాం. అంటే my name is and my father name wrongly entered in ఎందులో మామూలుగా ఎస్ఎస్సి are inter degree చదువుతాం కదా, సర్టిఫికేట్లు ఇట్లా తప్పు పడింది కాబట్టి యాక్చువల్ నేమ్ ఏది, యాక్చువల్ నేమ్ నా పేరు ఇది అని చెప్పి దాన్ని డిక్లరేషన్ చేస్తూ సరి చేసుకుంటాం. నీకు అర్థమవుతుంది? అంతేగాని అక్కడ కూడా చెప్తున్నా, మళ్ళీ సర్టిఫికేట్లో నేమ్ చేంజ్ కాదు, ఈ సర్టిఫికేట్లో నేమ్ చేంజ్ పెట్టుకుంటూ ఈ గజెట్ పెట్టాలి.
ఓకే.
ఎక్కడ సర్టిఫికేట్ నేమ్ కాదు, కష్టం, అది మార్చలేము. ఇది పెట్టుకుంటే సరిపోతుంది, అది వ్యాలిడ్ అండి.
చాలా పెద్ద ప్రాసెస్ ఉంది.
చాలా పెద్ద ప్రొసీజర్ అండి ఇది. మమ్మల్ని కాంటాక్ట్ అయితే సరిపోద్ది, స్క్రీన్ మీద కనపడే నెంబర్లు ఉన్నాయి కదా, దాన్ని ఫోన్ చేస్తే మా వాళ్ళు చూసుకో.
Okay sir.